మంచిర్యాల జిల్లాలో పనుల జాతర ఉత్సాహంగా కొనసాగుతోంది. రాష్ట్ర కార్మిక, గనుల శాఖ మంత్రి డాక్టర్ జి వివేక్ వెంకటస్వామి జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ తో కలిసి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. కోటపల్లి మండలం దేవులవాడ గ్రామంలో పదిహేను లక్షల నిధులతో నిర్మించిన సీసీ రోడ్ సెంట్రల్ లైటింగ్, ఇటీవల కురిసిన భారీ వర్షాలకు మునిగిపోయిన పంట పొలాలను పరిశీలించారు. అనంతరం కొల్లూరు గ్రామంలో పనుల జాతరలో భాగంగా అంగన్వాడీ కేంద్రానికి భూమి పూజ చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరికీ ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. సుమారు పదిహేడు లక్షల ఇల్లులు మన తెలంగాణలో కడతారు. ఈరోజు ఈ మన చెన్నూరు నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లులు ఇవ్- ఇవ్వడం జరిగింది. అంటే మొత్తము అప్లికేషన్స్ ఏదైతే వచ్చినాయో మనకు పన్నెండు వేల అప్లికేషన్స్ వచ్చినాయి. మూడు వేల ఐదు వందలు అంటే పద్నాలుగు వ- వేల ఇల్లులు మన చెన్నూరు నియోజకవర్గంలో శాంక్షన్స్ వస్తాయి. అంటే మనకి ఇంకా రెండు వేల ఇల్లు గ్యాప్ ఉన్నది. అంటే అందరికీ కూడా ఎవరైతే అర్హత ఉన్నదో వాళ్ళందరికీ మనకు ఇందిరమ్మ ఇల్లు వస్తుంది. ఇల్లు వస్తే సరిపోదు కదా, మీకు ఫ్రీ కరెంట్ ఇవ్వాలి, రెండు వందల యూనిట్లు ఫ్రీ, గ్యాస్ కూడా ఐదు వందల రూపాయల గ్యాస్ ఇస్తున్నారు.